హాయ్ అండి. విజయవాడ బెంజ్ సర్కిల్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో కంకిపాడు టోల్ గేట్కి ముందు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ముందు సిక్స్ లైన్ ఏదైతే ఉందో దానికి మనకి వన్ కిలోమీటర్ దూరంలో ఇళ్ళ కానుకొని ఈరోజు కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి వీలుగా అక్కడే దాంట్లోనే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. అయితే ఇది ఇన్వెస్ట్మెంట్ చేసుకొని స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మంచి ప్రాజెక్టు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వాటర్ ట్యాంక్ వర్క్ జరుగుతుంది. చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది. Forty feet roads, thirty three feet roads, tar roads వస్తున్నాయి. చుట్టూ అవెన్యూ ప్లాంటేషన్, కన్స్ట్రక్షన్ కూడా రెడీగా ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఇమీడియట్లీగా ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే ఎయిటీన్ థౌజండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు సిక్స్టీన్ థౌజండ్ మాత్రమే చెప్తున్నాం. అంటే వేరియేషన్ త్రీ థౌజండ్ అనేది మీకు పెరుగుతుంది. ఎందుకని అంటే ఈ డెవలప్మెంట్ త్రీ త్రీ మంత్స్లో మనం కంప్లీట్ చేసి బయటకు వచ్చేస్తున్నాము. ఆల్మోస్ట్ ప్లాట్లు కూడా ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ప్లాట్స్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్స్ ఉన్నాయి. నూట డెబ్బై మూడు గజాలు ఉన్నాయి. మంచి ఏరియా, లొకేషన్, ప్రైమ్ లొకేషన్. మీరు మిస్ అవ్వద్దండి. ఒకవేళ మీరు కొనలేకపోతే ఎదుటి వ్యక్తి కన్నా మీరు ఫార్వర్డ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ భవిష్యత్తు మీ మీ బాధ్యత మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్కి ఇంతకన్నా మంచి తరుణం దొరకదు. టోల్ గేట్కి ముందు ORR కీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో, టోల్ గేట్ తర్వాతే పద్దెనిమిది వేలు, పద్ పదిహేడు వేలు, ఇరవై వేలు అలా అమ్ముతున్నారు. అందుకని ఎంత ఇదిగా చెప్తున్నాము. డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి సైట్ విజిట్ కోసం. Thank you అండి. Thank you very much.